కడప జైలుకు ఎన్ఐఏ అధికారులు వచ్చి రాయచోట్లో అరెస్టైన ఉగ్రవాది అబూబకర్ భార్య సైరాబానును పీటీ వారెంట్పై వారం రోజుల కస్టడీకి తీసుకున్నారు. జూలై ఒకటిన రాయచోట్లో ఇద్దరు ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీను Tamil Nadu IB అధికారులు అరెస్ట్ చేశారు. అబూబకర్ సిద్దికి భార్య సైరాబానును, మహమ్మద్ అలీ భార్య షమీం కడప జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు.
మీరు కొద్ది సైడ్, కొద్ది మీరు కొద్ది సైడ్ పోవాలి.
కదా అని సీసీ ఫుటేజ్లు కూడా మాయం చేసే ప్రయత్నాలన్నీ జరిగినచ్చు. కానీ అప్పుడు అక్కడ ఫిజికల్గా ఎవరైతే మేమున్నామో మేము ఇచ్చే స్టేట్మెంట్ అయితే కాదనలేరు కదా. మేము ఉన్నాము, మా తోటి ఖైదీలు ఉన్నారు, వాళ్ళని చెప్తారు. ఇంకోటి ఏదేమైనప్పటికీ ఆ రోజు అది లేదు. ఆ రోజు ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి చైతన్య రెడ్డి వచ్చిపోయినాడా లేదా అని సీసీ ఫుటేజ్లు కూడా మాయం చేసే ప్రయత్నాలన్నీ జరిగినచ్చు. కానీ అప్పుడు అక్కడ ఫిజికల్గా ఎవరైతే మేమున్నామో మేము ఇచ్చే స్టేట్మెంట్ అయితే కాదనలేరు కదా. మేము ఉన్నాము, మా తోటి ఖైదీలు ఉన్నారు, వాళ్ళని చెప్తారు. ఇంకోటి ఏదేమైనప్పటికీ ఆ రోజు.